నమస్తే, T9News కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా రూరల్ డిచ్పల్లి మండలం సుద్దపల్లి ఆశ్రమ పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేసిన నిజామాబాద్ పోలీస్ కమిషనర్ పి సాయి చైతన్య విద్యార్థులకు భోజనం వడ్డించి వారితో కలిసి సహపంక్తి భోజనం చేశారు. ఆయన మాట్లాడుతూ విద్యార్థులు ఏకాగ్రతతో, పట్టుదలతో చదివి తమ లక్ష్యాలను సాధించవచ్చు అని వారిని బోధించారు. విద్యార్థులు దురలవాట్లకు దూరంగా ఉండాలని సూచించారు. అనంతరం computer room, library room, medical room, kitchen సెక్షన్లలో గల వసతులను తనిఖీ నిర్వహించారు. విద్యార్థులు ఏ విధంగా వాడుకుంటున్నారో క్షేత్రస్థాయిలో అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో Dichpalli C I Mallesh, S I M D Sharif, ఆశ్రమ హై స్కూల్ ఉపాధ్యాయుడు పాల్గొన్నారు.
My life. Okay, చదువుకునేటప్పుడు చదువుతాం. The best time of your life ఏంటంటే స్కూలింగ్. మళ్ళీ రావాలనుకున్నా రాదు అది. ఎటువంటి బాధ్యతలు ఉండవు. అందరూ మంచి దోస్తులు తయారవుతారు, మాట్లాడతారు, ఆడుకుంటారు, గొడవ పడతారు. గొడవ పడతారు కదా ఫ్రెండ్స్ అంటే, గొడవ పడకుండా ఉంటారా? తిట్టుకుంటారా? తిట్టుకోరా? కొట్టుకుంటారు కొంతమంది, ఆడేటప్పుడు కింద పడతారు, లెగుస్తారు. ఇది best time of your life. అందరికీ అంటూ మీకు అనిపిస్తుంది, ఇదేముంది సార్, ఒకసారి నేను స్కూల్ నుంచి బయటకు వెళ్ళిపోయిన తర్వాత నేను నేనే కింగ్, నేనే అన్ని చేసుకుంటా అనిపిస్తుంది. కానీ అది కాదు. This is the most important part of your life. ఎందుకన్నానంటే మీ యొక్క ఫ్యూచర్కి పునాది ఇక్కడి నుంచి అవుతుంది. అట్లానే మీకు మంచి స్నేహితులు ఇక్కడే ఏర్పడతారు. జీవితం నేర్పించేది స్కూల్. అందరితో కలిసి షేర్ చేసుకోవడం, అందరితో కలిసి ఉండడం, అవన్నీ నేర్పిస్తుంది ఇక్కడ స్కూల్. మీరు నైట్ కూడా ఉంటారమ్మా?
మార్నింగ్ వెళ్ళి మార్నింగ్ ఈవినింగ్ టూ టైమ్స్ వస్తుంది సార్.
ఎన్నింటికి వెళ్ళిపోతారు?
మార్నింగ్ ఎయిట్ థర్టీకి వస్తుంది సార్. లెవెన్ థర్టీ వన్ దాకా ఉంటా. మళ్ళీ ఈవినింగ్ ఫోర్కి వచ్చి సెవెన్ దాకా.
ఎమర్జెన్సీ ఉంటే మళ్ళీ వస్తుంది సార్ సుద్దపల్లి.
మాది ఎమర్జెన్సీ లోకలే సార్, సుద్దపల్లి
ఇక్కడ ఇక్కడే ఉంటారా మీరు? ఇక్కడ?
Near by village.
sir.
ఇక్కడ నుంచి టూ కిలోమీటర్స్.
ఓకే.